ఇరవై ఒకటవ శుక్రవారం, యాక్చువల్గా ఇరవై నాలుగవ శుక్రవారం కావాల్సి ఉండేది. కానీ ఏ రోజైతే మనం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామో, మొదలుపెట్టిన రోజు మనకి జయరామన్న ఒక మాట చెప్పాడు. వచ్చిన రోజుడ రోడ్డు విషయం అడిగితే రోడ్డు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఏర్పాటు చూపించిన ఘనుడు మన గుమ్మనూరు జయరామన్న అని చెప్పి ఈ రోజు తెలిసి చెప్తున్నా. ఎందుకంటే నిత్యం మన మన హాస్పిటల్ గురించే ఎప్పుడు జయరామన్న అడుగుతుంటాడు. ఎందుకు ఈ మాట అడుగుతుంటాడంటే మనకి హైవే ఉంది ఇక్కడ, ఏ ఇన్సిడెంట్ అయినా ఎక్కువ మన హైవేలోనే జరుగుతున్నాయి జరుగుతుంటాయి కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా చికిత్స అందుబాటులో ఉంటే కొన్ని ప్రాణాలైనా కాపాడి వాళ్ళు కాపాడిన వాళ్ళు అవుతామని చెప్పే ఉద్దేశంలో పెట్టుకొని జయరామన్న ఏమి కావాలన్నా గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్కి నా వంతు సహాయంగా నేను పై అధికారులు అయితేనేమంది, ఆరోగ్య శాఖ మంత్రి గారిని అయితేనేమంది అడిగి అన్ని ఫెసిలిటీ ఉండే విధంగా మన హాస్పిటల్ తీర్చిదిద్దుకుందామని మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాటలో ఒక మాటే మన సీసీ రోడ్డు. ఈరోజు సీసీ రోడ్డు మొత్తము కావడం వల్ల మనం మూడు వారాలు వచ్చే గర్భిణీ స్త్రీకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ మూడు వారాలు ఆపడం జరిగింది. కానీ ఈ వారం నుంచి మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వారం మన హెచ్ఎం ఫ్యామిలీ ముందుకు రావడము నాకు చాలా సంతోషకరమైన విషయము. హెచ్ఎం ఫ్యామిలీ ఆల్రెడీ ఒక తూరి పెట్టేసింది, కానీ మళ్ళీ మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ వారం నాకే కావాలని కొట్లాడి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆయన సొంతం చేసుకోవడము, మరి ఇక్కడున్న గర్భిణీ స్త్రీలు వాళ్ళ ఆశీర్వాదము, మనం తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆశీర్వాదము, ఇక్కడ ఈ గుత్తి మండలంలో నెలకొన్న ప్రతి దేవుడు ఆశీర్వాదం హెచ్ఎం కుటుంబానికి ఉండాలని నా మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని ఈ కార్యక్రమానికి వాళ్ళ అన్నదానానికి ముందుకు వచ్చినారు కాబట్టి మన గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున శాల్వా గొప్పి హెచ్ఎం హెచ్ఎం వారికి మా మన టీడీపీ కుటుంబ సభ్యులంతా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నా.
ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మన సీనియర్ నాయకుడు మరియు యూనిట్ ఇన్ఛార్జ్ అయిన హెచ్ఎం నబీరసూల్ అన్న గారికి మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు సన్మానం చేసి ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలిపినందుకు మరి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయనకి కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎప్పటికీ మన వెంటే ఉంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి అయ్యే వరకు ఇక్కడే సహకరిస్తున్న మన జన సైనికుడైనట్టు జన సైనికులైనటువంటి మన సురేష్ అన్న, ఇక్కడ వచ్చిన వాళ్ళ టీం అందరికీ, మన అందరూ మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల మొత్తం వాళ్ళందరికీ ఎప్పటికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సేవా కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడే గుర్తు చేస్తున్నాను జయరామన్న కన్నా సురేష్ అన్న. ఇలాగే మాకి మీరు తోడుగా ఉంటే ఎప్పటికీ ఈ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా మనం అందరూ కలిసిమెలిసిగా చేసుకుందామని ఈ రోజు మీకు మనవి చేసుకుంటున్నానన్న.
అంతా సహకరించాలి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కృతజ్ఞతలు.
నేను రెండు వేలు పంపిస్తాలేమ్మా, పోయిరా పోండి అన్నాడు. సరేలే బాబాయ్ అని.